జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు, వందనాలు. భూమిని ఆకాశముని కలగజేసిన సృష్టికర్తన దేవుని మాటలు విందమ్మా. సర్వశక్తి గల దేవుడైన యేసుక్రీస్తు దేవుని బోధ విందమ్మా. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి దేవుని వాక్యం లూకా సువార్త 10వ అధ్యాయము 35వ వచనం. ప్రభు అయిన యేసుక్రీస్తు మాటలు వినండి. లూకా సువార్త 10వ అధ్యాయము 35వ వచనం. ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు చెప్పాను, భూమి మీద ఉన్నప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, ఒక పూట కూడు ఉన్నవానికి 2 దేనారములు ఇచ్చి వాటిని ఖర్చు చేసి వాటికంటే ఎక్కువ ఖర్చు చేసినప్పుడు మళ్ళా నేను వచ్చి ఇచ్చేదనని యేసు ప్రభు వారు సెలవిచ్చారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఒక పూట కూడువాడంటే భూమి మీద సేవకుడే, పాస్టరే, యేసు ప్రభు దాసుడే, సువార్తికుడే. భూలోకముల చాలామంది సేవకులు నాతోటి జతపని వారు, బతుకున్నవారు జాగ్రత్త వినండి. లూకా సువార్త 10వ అధ్యాయము 35వ వచనం. ఒక పూట కూడు ఇంటి వాని దగ్గరికి వెళ్ళి 2 దేనారములు ఇచ్చి వీటిని ఖర్చు చేయి, వీటికి ఖర్చు చేసింది కాక వీటికంటే ఎక్కువ ఖర్చు చేస్తే నేను మళ్ళీ వచ్చినప్పుడు ఇస్తాను. మళ్ళీ ఎప్పుడు వస్తాడు? ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడ వచ్చినప్పుడు. భూమిని ఆకాశం కలుగజేసిన దేవుడు రెండో రాకడ క్రీస్తు భూమి మీదకి వచ్చినప్పుడు ఎక్కువ ఖర్చు చేస్తే మళ్ళీ ఇస్తానని యేసు ప్రభు చెప్పాడు. ఇచ్చినటివే కరెక్ట్ ఖర్చు పెట్టలేడు సేవకుడు. ఇచ్చినటివే సువార్త సేవకి, నశించే ఆత్మల కొరకు, పేదల కొరకు, గుడ్డలకి, కుంటోలకి, గూనల కొరకు, బిచ్చగాల కొరకు ఇచ్చినటివి, దేవుడు ఇచ్చినటివి కరెక్ట్గా ఖర్చు పెట్టలేడు సేవకుడు. భూలోకంలో ఉన్న సేవకులందరూ కూడా జాగ్రత్తగా వినండి. బతికున్న నాతోటి జత పనివారి సేవకులు అందరూ మారు మనస్సు పొందండి. దేవునికి మహిమ కలుగును గాక. క్రిస్మస్ పండుగని నాతోటి సేవకులు క్యారల్స్ చేసి డబ్బులు వసూలు చేస్తున్నారు. నాతోటి సేవకులు కోతగల పండుగని డబ్బులను వసూలు చేస్తున్నారు. నాతోటి సేవకులు రకరకాలుగా డబ్బులని సంఘస్థులతో వసూలు చేస్తున్నారు, సంఘ సభ్యులతో ఇల్లులు తిరిగి వసూలు చేస్తున్నారు. రకరకాలుగా వసూలు చేసి వసూలు చేసి డబ్బుని సమకూరుస్తున్నారు. కానీ ప్రభువు అయిన యేసు అంటున్నాడు, మీరు ఖర్చు చేయమంటున్నాడు. ఖర్చు ఖర్చు చాలామంది అంటున్నారు, విశ్వాసులు అంటున్నారు, సంఘ పెద్దలు అంటున్నారు, సంఘ కాపరులు అంటున్నారు. అబ్బాబాబా, ఈసారి క్రిస్మస్ పండగకి, పోయిన క్రిస్మస్ పండగ కంటే ఈసారి క్రిస్మస్ పండగకి ఎక్కువ ఖర్చు వచ్చిందండి, చాలా ఖర్చు వచ్చింది, భలే ఖర్చు అయిపోయింది, డబ్బులు కానుక ఖర్చు అయిపోయింది అని చెప్పుతుంటారు అక్కడక్కడ కలిసినప్పుడు.
కనుక దేవుని సేవకులైనా, విశ్వాసులైనా, బతికున్న స్త్రీలైనా, పురుషులైనా జాగ్రత్త వినండి. నీవు బట్టలు తెచ్చుకునేది ఖర్చు కాదు, నీవు తిండి తినేది ఖర్చు కాదు, నీవు పిండి వంటలు చేసుకొని బిర్యానీ చేసేది ఖర్చు కాదు. ఇతరులకి ఇచ్చేది ఎంత ఖర్చు చేస్తున్నావు? ఇతరులకి, గుడ్డోళ్ళకి, బీదోళ్ళకి, దిక్కులేని వారికి, బిచ్చగాళ్ళకి కొత్త బట్టలు ఇచ్చేది ఖర్చు లెక్కకు వస్తుంది, భోజనం పెట్టేది ఖర్చుకు వస్తుంది, ఆ ఖర్చు లెక్క వస్తుంది. కానీ నీవు నీ పిల్లలు నీ కుటుంబం బచ్చాలు చేసుకొని, స్టార్లు పెట్టుకొని, డెకరేషన్ చేసుకొని, కొత్త బట్టలు వేసుకొని ఆ ఖర్చు లెక్కకు రాదు. ఎవరి కుటుంబమైనా చేయాల్సిందే ప్రతి పండగకి. అదేం ఖర్చు అండి? తాను కుటుంబం తాను తిని తాను కొత్త బట్టలు వేసుకోవడానికి ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకుని భలే ఖర్చు వచ్చేంటారా? అది ఖర్చు కిందకి లెక్క రాదు. అది కుటుంబం పోషణకి కుటుంబం ఖచ్చితంగా భరించాల్సింది. ఇతరులకు ఎవరికైనా 100 రూపాయలు ఖర్చు చేసావా యేసు ప్రభు పండుగని? యేసు ప్రభు లోకానికి వచ్చాడు, రక్షణ ఇచ్చటానికి వచ్చాడని ఇతరులకు 100 రూపాయలు ఖర్చు చేసినావా? లేదు. 100 రూపాయలు ఖర్చు చేసినావా? లేదు. 500 ఖర్చు చేసినావా? 200 ఖర్చు చేసినావా? 1000 రూపాయలు ఖర్చు. ఆ ఖర్చు అది దేవుని అకౌంట్ లెక్క వస్తుంది. అరే, నా పుట్టినరోజు కొరకు నా రక్షణ ఈ లోకానికి వచ్చినది పండగ చేసుకొని సేవకుడు చాలా ఖర్చు పెట్టాడు అని దేవుడు దాన్ని దృష్టిస్తాడు. ఆయన పేరు కొరకు ఖర్చు పెడితే, యేసుక్రీస్తు ప్రభు పేరు కొరకు, యేసు ప్రభు లోకానికి వచ్చాడు, రక్షకుడికి వచ్చాడని యేసు ప్రభుని మహిమపరచడానికి ఖర్చు పెడితే, యేసు ప్రభుని ఘనపరచడానికి ఖర్చు పెడితే, యేసు ప్రభు నామం హెచ్చించడానికి ఖర్చు పెడితే అది భద్రంగా పరలోక రాజ్యంలో ఉంటుంది. నిత్య రాజ్యంలో నీ కొరకు సిద్ధంగా ఉంటుంది. దాని ప్రతిఫలము దీవెన. కనుక నీవు ఈ లోకముల కొత్త బట్టలు వేసుకొని, మంచి బట్టలు వేసుకొని, రకరకాల షాపింగ్లు చేసి, రకరకాల వంటలు చేసి, నీవు పోటీలు కోసుకొని, కోళ్ళు కోసుకొని, నీవు నీ పిల్లలు తిని ఖర్చు ఎక్కువైంది అంటావా? తప్పు. సేవకులారా, సువార్తికులారా, తప్పు. కనుక ప్రభువైన యేసుక్రీస్తు దేవుని మహిమపరచడానికి ఖర్చు చేస్తారు. నాతోటి సేవకులు క్రిస్మస్ పండుగని డబ్బులు బాగా సంపాదించారండి క్రిస్మస్ పండుగ పేరు మీద, క్యారల్స్ ద్వారా, కోతగల పండుగల ద్వారా. చాలామంది పాస్టర్లకు పాపం క్రిస్మస్ పండుగ సందర్భంగా కానుకలు ఇచ్చారు, కవర్లు ఇచ్చారు, బట్టలు ఇచ్చారు. చాలామంది సేవకులకి ఇచ్చారు. ఎవరు విశ్వాసులు ఇచ్చారు. వాళ్ళు వేసుకుంటారు, లేదంటే లేని వాళ్ళకి పంచుతారు. ఆ యొక్క కానుకని వాళ్ళు వాళ్ళ పిల్లలు తిని మిగిలినదంతా ఖర్చు పెడతారని పండుగ ఖర్చు పెడతారు, పేదల కొరకు ఖర్చు పెడతారు, యేసు ప్రభు నామం హెచ్చిస్తారని చాలామంది వేల రూపాయలు పాస్టర్లకు ఇస్తున్నారు, వందలు ఇస్తున్నారు, వేలు ఇస్తున్నారు, లక్షలు కూడా ఇస్తున్నారు. నాతోటి జత పని వారు సేవకులు ఒక్కొక్కరు ఈ క్రిస్మస్ పండుగ దిక్కు నుండి నాతోటి సేవకులు, నాతోటి పాస్టర్లు ఒక్కొక్క పాస్టర్ 10 లక్షలు సంపాదించాడండి క్రిస్మస్ పండుగ పేరు మీద. నాకు తెలుసునలే, 10 లక్షలు సంపాదించారు.
10 లక్షలు సంపాదించి ఒక్కొక్క సేవకుడు ఏం చేశారు? పాస్టర్కి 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 బట్టలు ఇస్తే చాలా మటుకు ఒక్కొక్కరు 50 జతలు బట్టలు కుప్పేసుకున్నారండి. బట్టలు కుప్పేసుకున్నారు, కవర్లు ఇచ్చి కుప్పేసుకుంటున్నారు. చాలా మటుకు నాకు ఫోన్ చేసి, ఏనన్నా కవర్లు ఇచ్చేది నువ్వే, ఏనన్నా క్రిస్మస్ ప్రోగ్రామ్ చేసి గిఫ్ట్ ఇచ్చేది ఉందా, క్రిస్మస్ గిఫ్ట్లు ఎవరైనా ఇస్తున్నారా? ఫోన్ చేసి మామూలు ఎవరైనా ఇస్తున్నారా? క్రిస్మస్ బట్టలు ఇస్తున్నారా? క్రిస్మస్ కవర్లు డబ్బులు ఇస్తున్నారా? ఏమన్నా గిఫ్ట్ క్రిస్మస్ కానుకలు గిఫ్ట్ ఇస్తున్నారని ఫోన్ చేసి చాలామంది సేవకులు అడుగుతున్నారండి. చాలామంది సేవకులు అడుగుతారు. సేవకుడా క్రిస్మస్ గిఫ్ట్ కోసం పరుగుతీస్తున్నారు, క్రిస్మస్ కవర్ల కోసం పరుగుతీస్తున్నారు, ప్రయత్నిస్తున్నారు చాలామంది సేవకులు. కనుక నువ్వు దాన్ని తీసుకొని ఎట్లా ఖర్చు పెట్టావు? చాలామంది దాపెట్టారండి, బ్యాంకులలో దాపెట్టారు. క్రిస్మస్ పండుగ పేరు మీద కానుకలు ఇచ్చారు సంఘస్థులు, మంచిది. సేవకుడు ఖర్చు చేస్తాడులే, సేవకుడు హృదయపూర్వకంగా యేసు ప్రభుని ఇచ్చేసి ఆయన పేరు మీద అందరికి పంచిపెడతాడు, గుడ్డోళ్ళకి కుంటోళ్ళకి అని. వాళ్ళు డబ్బులు ఇస్తే సంఘస్థులు, బట్టలు ఇస్తే వీళ్ళు దాపెట్టుకుంటున్నారండి. నాతోటి సేవకులు దాపెట్టుకుంటున్నారు, చాలా మటుకు దాపెట్టుకుంటున్నారు. బ్యాంకులలో దాపెడుతున్నారు, పోస్ట్ ఆఫీసులో దాపెడుతున్నారు, డబ్బుని దాపెడుతున్నారు ఖర్చు చేయకుండా. యేసుక్రీస్తు ప్రభు సెలవిస్తున్నాడు. లూకా సువార్త 10వ అధ్యాయము 35 వచనం, ఒక పూట కూడువానికి 2 దేనారులు ఇచ్చాం, దీన్ని ఖర్చు చేసిన యెడల మళ్ళొచ్చినప్పుడు దీనికంటే ఎక్కువ ఖర్చు చేస్తే నేను మళ్ళీ వచ్చినప్పుడు నీకు ఇస్తాను. ఖర్చు చేస్తలేడు. దేవుని సేవకుడికి విశ్వాసులు ప్రేరేపిస్తారు, ఇవ్వమని ప్రేరేపిస్తని దేవుడి సేవకుడు ఇస్తే ఇచ్చే పుచ్చుకుంటూనే ఉన్నాడు, తీసుకుంటున్నాడు, దాపెట్టుకుంటున్నాడు. ఖర్చు చేస్తున్నాడు డబ్బుని ఖర్చు చేస్తున్నాడు సేవకుడు. డబ్బుని ఖర్చు చేయాలి సేవకుడు, తన శరీరాన్ని ఖర్చు చేయాలి సేవకుడు. తనకున్న ధాన్యం అంటే బియ్యము, కారం, ఉప్పు, భోజనం ఖర్చు చేయాలి, బట్టలను ఖర్చు చేయాలి. యేసుక్రీస్తు దేవుడు పరలోకమును విడిచిపెట్టి భూలోకానికి వచ్చి కల్వరి సెలువులో భూలోకంలో మనుషులందరి కొరకు తన శరీరంలో రక్తమంతా ఖర్చు చేశాడండి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు కల్వరి సిలువలో తన శరీరంలో ఒక రక్త చుక్క కూడా దాచుకోలేదండి, ఒక రక్త చుక్క కూడా దాపెట్టుకోలేదండి. ఆయన పరిశుద్ధమైన రక్తం, పవిత్రమైన రక్తం, నిష్కపటమైన రక్తం, నిజమైన రక్తం, కొత్త నిబంధన సంఘం కొరకు ఆయన కార్చాడు, చిందించాడు. ప్రపంచంలో ఉన్న మనుషుల పాపములందరి కొరకు యేసుక్రీస్తు దేవుడు తన శరీరంలో ఒక రక్త చుక్క కూడా దాపెట్టుకోకుండా మిగిలిసుకోవడం మొత్తం ఖర్చు చేశాడండి. దేవునికి మహిమ కలుగును గాక. చదువుతున్నావా సేవకుడా? ఎగిరెగిరి ప్రసంగాలు చేస్తున్నావా? దేవుడు నన్ను దీవించాడు, దేవుడి క్రిస్మస్ పండుగలు సమృద్ధికి ఇచ్చాడు అని సాక్ష్యాలు చెప్తున్నారు సేవకులు. తెలివి బుద్ధి ఉందా సేవకులకి ఎవరికైనా? డబ్బును దాపెట్టుకుంటావు, బట్టలు దాపెట్టుకుంటావు, భోజనాలు దాపెట్టుకుంటావు, పిండి వంటలు దాపెట్టుకుంటావు, ఎవరికి పంచకుండా సేవకుడు. బైబిల్ చదువుతున్నావా? ఏమైనా వాక్యం అర్థమవుతుందా?
దేవుని సేవకుడా, నాతోటి జతపని వారు, బతుకున్న వారు, భూలోకంలో బతుకున్న సేవకులందరూ కూడా మారు మనసు పొందండి. వచ్చే క్రిస్మస్ పండగ కల్లా ఈ క్రిస్మస్ దగ్గర ఎన్ని సంపాదించావు, ఎన్ని సంవత్సరాలు సేవ చేసి ఎన్ని డబ్బు సంపాదించావు, ఎంత ఆస్తి సంపాదించినావు, దానంతా ఖర్చు చేయండి. ఖర్చు చేసి యేసుక్రీస్తు దేవుని నామాన్ని ఘనపరచండి. డబ్బును ఖర్చు చేసి, నీకు వచ్చిన రాబడిని ఖర్చు చేసి, నీకున్న దగ్గర ఆదాయమనంతా ఖర్చు చేసి యేసుక్రీస్తు దేవుని నామాన్ని హెచ్చించితే పరలోక రాజ్యం, దేవుని రాజ్యం. లేదంటే నాతోటి జతపని సేవకులు పాతాళం తప్పదండి, నరకము తప్పదండి, అగ్ని కూడా తప్పదు. యేసు ప్రభు పేరు చెప్పి, క్రిస్మస్ పండుగని చెప్పి, క్రీస్తు జన్మదిన వేడుకలని రకరకాల క్యారలు చేసి డబ్బులు వసూలు చేస్తున్నారు. కోతకాల పండుగలు చేసి డబ్బులు వసూలు చేస్తున్నారు. చాలా రకాల డబ్బుల్ని భూమి మీద విశ్వాసాలని నాతోటి సేవకులు దోసుకుంటున్నారండి. దోసుకుంటున్నారు, భయంకరంగా దోసుకుంటున్నారు. లక్షల రూపాయలు దోసుకొని దేవుడు నన్ను దీవించాడంటాడు సేవకుడు. తెలివి లేని సేవకుడు. దేవుడు నన్ను ఆశీర్వదించాడంటాడు బుద్ధి లేని సేవకుడు. కనుక నాతోటి జత పని వాళ్ళారా, దేవుడు కూడా నాకు మస్తు ఇచ్చాడు ఈ క్రిస్మస్ పండుగ సందర్భంగా. క్రిస్మస్ పండుగ సందర్భంగా దేవుడు విశ్వాసులకు ప్రేరేపించి చాలా డబ్బులు ఇచ్చాడు, చాలా బట్టలు ఇచ్చాడు. కానీ ఖర్చు చేశానండి, మొత్తం ఖర్చు పెట్టేశాను, ఏం మిగిలిసుకోవాలా, మొత్తం ఖర్చు అయిపోవాలా. సేవకుడు ఇల్లు ఖాళీ అయిపోవాలా, ఇంట్లో ఉన్న బియ్యం ఉప్పు అన్ని ఖాళీ అయిపోవాలి, కారం ఉప్పు ఖాళీ అయిపోవాలి, ఇంట్లో ఉన్న ధాన్యం అంతా కూడా, బ్యాంకులో ఉన్న డబ్బు, పర్సులు ఉన్న డబ్బు మొత్తం ఖాళీ చేసిపోయాల, ఖాళీ అయిపోవాలండి. అది నిజమైన దేవుని సేవకుడు. నిజమైన పాస్టర్ అయితే మొత్తం ఖర్చు చేస్తాడండి, ఏమి మిగిలిసుకోడు, ఏమి దాపెట్టుకోడు, ఏమి దాచుకోడు, ఖచ్చితంగా ఖర్చు చేస్తాడు. దేవుని సేవకులారా, యేసు ప్రభు చూస్తున్నాడు. నువ్వు ఎంత దాపెట్టుకున్నావో డబ్బును, నువ్వు ఎన్ని బట్టలు దాపెట్టుకున్నావో డబ్బులు. యేసు ప్రభు అన్నాడు, 2 అంగిలింటే లేని వానికి ఒక అంగి ఇవ్వమన్నాడు, 200 లేని వానికి ఒక అంగి ఇవ్వాలి. కనుక జాగ్రత్త వాక్యం వినండి సేవకులారా. నేను పెద్ద సేవకుడు, పెద్ద సేవకుడు కాదు. ఎవరైతే డబ్బును మొత్తం ఖర్చు చేసి ప్రభుని స్తుతించి, ప్రభుని ఘనపరిచి, ప్రభుని ప్రకటించిన వాళ్ళు నిజమైన సేవకుడు, గొప్ప సేవకుడు. దాపెట్టుకున్నాడు పెద్ద సేవకుడు కాదండి, దోసుకున్నాడు పెద్ద సేవకుడు కాదండి. విశ్వాసులని, భూమి మీద విశ్వాసులనంతా యేసు ప్రభు పేరు చెప్పి, క్రిస్మస్ పండుగ చెప్పి మొత్తం నాటోతి జతపరి సేవకులను దోసుకుంటున్నారు సేవ విశ్వాసులని. చాలా తప్పు చేస్తున్నారు సేవకులారా, జతపని వారులారా. మారు మనస్సు పొందండి, ఖచ్చితంగా మారు మనస్సు పొందండి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు త్వరగా రానంటున్నాడు. ఈ క్రిస్మస్ పండుగ చాలా మంది సేవకులు చచ్చిపోయారండి, రోగాలతోనిగా, యాక్సిడెంట్ల ద్వారా, వ్యాధులతోనిగా, అన్ని రకాల చచ్చిపోయారండి, చచ్చిపోయారండి, చచ్చిపోయారండి. క్రిస్మస్ పండుగ చేయలేకపోయారు సేవకులు. హ్యాపీ క్రిస్మస్ చెప్పలేకపోతున్నారు సేవకుని కుటుంబాలు ఏడుస్తున్నారు, గోల చేస్తున్నారండి. కారణం, ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు చూచుచున్నాడు. నీకెంత డబ్బు ఉన్నదో డబ్బు బతికించదు, యేసు ప్రభు బతికించి, పోషించి, రక్షించి.
జీవం ఇచ్చేది, ప్రాణం ఇచ్చేది, ఆరోగ్యం ఇచ్చేది, ఆయుష్ ఇచ్చేది యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే. పైన క్రిస్మస్ పండుగ నుండి ఈ క్రిస్మస్ పండుగ వరకు మా సంఘ సభ్యుల్ని దేవుడు బతికిచ్చాడు, నా కుటుంబ సభ్యులను దేవుడు బతికిచ్చాడు. చల్లగా బతికిన ఉండమండి. ఆనందంతో ఆరాధన చేస్తున్నాం, సంతోషంతో యేసు ప్రభుని ఘనపరిచి అక్కడక్కడ క్రిస్మస్ సెలబ్రేషన్, క్రిస్మస్ సంబరాలు చేసి డిసెంబర్ 1వ తారీఖు నుండి నేను స్టార్ట్ చేస్తే, ఆగారంలో యేసుక్రీస్తు చర్చి మా చర్చిలో స్టార్ట్ చేస్తే 25వ తారీఖు నిన్నటి వరకు రెస్ట్ లేకుండా తిరుగుతున్నాండి. నాకు ఈ మధ్యన ఆరోగ్యం బాగా వస్తుంది. డిసెంబర్ 1వ తారీఖు నుండి ఈ రోజు వరకు ఆరోగ్యం సరిగ్గా లేదు. వాంతులు బేదులు, వాంతులు బేదులు, వాంతులు బేదులు, తిన్నదల కక్కాలి ఎరగాలి. కానీ అట్లే ప్రభు కొరకి ఆగకుండా తిరుగుతున్న రాత్రి పగలు ప్రతి దినం కూడా డిసెంబర్ 1 నుండి ఈరోజు వరకు, అంటే 26వ తారీఖు వరకు పొద్దున 4-5 గంటలకు చేరుకుంటు ప్రతిరోజు ప్రభును ప్రకటించడానికి, ఘనపరచడానికి నేను ఖర్చు పెడుతున్న డబ్బు, క్రిస్మస్ సెలబ్రేషన్ ఖర్చు పెడుతున్నా, భోజనాలు పెడుతున్నా, బట్టలు ఇస్తున్నా. దేవుని పిల్లలు ఇచ్చింది నేనే కూలిపోని కాసం చేయను. దేవుని పిల్లలు క్రిస్మస్ గిఫ్ట్ ఇచ్చిన దాంట్లోనే పనిచేస్తున్నా. దేవుని పిల్లలు ఇచ్చిన క్రిస్మస్ బట్టలు ఇస్తేనే, క్రిస్మస్ పండుగ పేరు మీద నాకేమేమి ఇచ్చారో అవన్నీ కూడా యేసుక్రీస్తు దేవుని నామాన్ని ఘనపరచడానికి ఖర్చు చేసి ఖాళీ అయిపోయానండి. ఖాళీ ఖాళీ, జోబు ఖాళీ, ఇల్లు ఖాళీ, మొత్తం ఖాళీ అయిపోయాను ప్రభుని ఘనపరచడానికి. దేవుని సేవకులారా, వాక్యం చదవండి. లూకా సువార్త 10వ అధ్యాయం 35వ వచనం. ఒక పూట కూడు వానికి 2 దేనారములు ఇచ్చాను, దానికంటే నువ్వు ఎక్కువ ఖర్చు చేసినడలా నేను ఇస్తాను. ఎవరు చూసినా తన సొంత ఖర్చు పెట్టుకుంటారు, కానీ యేసు ప్రభుని ఘనపరచడానికి ఖర్చు పెడతలేరండి సేవకులు, విశ్వాసులు, సంఘ పెద్దలు. యేసుక్రీస్తు దేవుని ఘనపరచడానికి ఖర్చు పెడతలేరు. వాళ్ళు సొంత ఖర్చులు పెట్టుకుంటారు. సొంత కుటుంబం కొరకు, సొంత పోషణ కొరకు, సొంత బట్టల కొరకు, సొంత తిండి కొరకు అంత ఖర్చు పెట్టుకొని బా పండుగకి భలే ఖర్చు అయ్యి అంటున్నారు. నీవు ఖర్చు పెట్టుకుంటే ఇతరులు ఖర్చు పెట్టాలి. నువ్వు ఇతరుల వల్ల నష్టపో. నేను చాలా నష్టపోయాను ఈ క్రిస్మస్ పండుగకి, చాలా నష్టపోయినా నేను. ప్రభుని యేసుక్రీస్తుని ఘనపరచడానికి నష్టపోయానండి. ప్రభుని యేసుక్రీస్తు నామం హెచ్చించడానికి నష్టపోయాను. కనుక భూమి మీద అందరూ కూడా బతికిన వారు మారు మనసు పొందండి. ప్రభుని యేసుక్రీస్తు దేవుడు రెండో రాకడ త్వరగా రానంటున్నాడు. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా ప్రభుని యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.